ఇనిషియల్ ఇనిషియల్ టీ మధు. టీ అంటే ఆ, తండ్రి పేరు చెప్పు. నీ వయసు ఎంత? మీ నాయన పేరు చెప్పు. ముని.
వీళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది అని చెప్పినారు. ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది ఏం కాదు అని వాళ్ళు చెప్పిండేది. అందువల్ల ఇదంతా జరిగేదానికి కారణం అది.
లైసెన్స్ ఉంటే జనాల మధ్యలో పెట్టవచ్చా?
ఆ ఊర్లో పెట్టుకోకుండా ఆ లైసెన్సే ఈడ వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు.
లైసెన్స్ ఈడు కాదు ఉండేది, ఆ రూములకి ఇచ్చిండేది లైసెన్స్.
దాన్ని బట్టి వీళ్ళు ఆఖరి ఇంకా ఇంకా డంపింగ్ చేసుకోండేది.
ఎక్కడి నుంచి?
పక్కన ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో ఇంకా ఇంట్లోకి డంపింగ్ చేసుకున్నారు. వినాయక పండుగ ముందరలో ఉంది కాబట్టి హెవీగా ఎత్తుకొని వచ్చి పెట్టుకున్నారు ఈడ. దానివల్ల ఇది జరిగింది హెవీగా. లేకుంటే ఇంత మాత్రం ప్రమాదం కాదు. అది ఇంపార్టెంట్.
ఎంతమంది ఉంటారు అన్న వాళ్ళు?
ముగ్గురే, భార్య భర్త చిన్నపిల్లోడు.
ముగ్గురేనా?
వీళ్ళు ఆవుల్లా?
ఆవు ఒకటి,
వీళ్ళు ఒకటి కాదు, ఇంకా ఒకటి కూడా ఉంది.
వేరే వాళ్ళది అది.
ఇంకో దానికి ఇదే డ్యామేజ్
వాళ్ళ మనుషులకి ఏమైనా అయిందనా?
వాళ్ళ మనుషులు ఎవరు లేరు ఆ టైంలో. మేమంతా దేవస్థానం దగ్గర పోయింటాం పూజ చేసేకి, అందువల్ల ఏమీ కాలేదు. అక్కడ మాసం ఉండింటే చాలా పెద్ద ప్రమాదమే జరిగేది.
కంపల్సరీ ఉడికేటికి.
అంతే సార్,
ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరెవరికి ఏమైనా ఏమైనా అయిందా?
ఏమీ ఏం లేదు. ఈ ఇంట్లో ఉండేవాళ్ళకే, ఇంట్లో ఉండేవాళ్ళు ఇద్దరికి మెయిన్ ఇంజూరీ ఇక్కడే అయిపోయింది. ఆన్ the వేలో హాస్పిటల్ తోడుకుపోయినారు తిరుపతి. తిరుపతికి పోతా మూడో గంటల మూడున్నరకు ఆమె చనిపోయిందంట. తర్వాత ఆయన కానీ చనిపోయినాయి. హెవీగా కాలిపోయినారు ఇద్దరు. ఆమెకు రెండు కాళ్ళు కూడా కట్ అయిపోయినాయి. చాలా ఇంజూరీగా ఉండింది, బ్లడ్ అంతా చాలా పోయింది. ఆడ హాస్పిటల్లో వీళ్ళిద్దరూ మృతి చెందినారు. చిన్న బాబు బాగానే ఉన్నాడు, కొంచెం కాలింది చాలానే, ఈ పక్క తల అంతా కాలినది, బాగానే ఉంది, పర్వాలేదు అని చెప్పినారు డాక్టర్లు. చూస్తాము. ఇది ఇంక ఈ ఇన్సిడెంట్లో ఇట్లా నెక్స్ట్ జరగకుండా ఉండాలంటే దయచేసి ఇదంతా తీసేయమని అధికారులకు ఒకసారి రిక్వెస్ట్ పెట్టి మళ్ళీ ఇంకా ఇంకోసారి రాకుండా ఇదంతా ఎత్తేయమని దయచేసి వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాలని అందరినీ కోరుకుంటున్నాం.
ప్రసాద్, శుక్రవారం కాబట్టి నిన్న అందరూ సేఫ్ అయినారు, అందరూ గుడికి పోయినారు, మారమ్మ గుడికి పూజకు పోయినారు. లేకంటే ఈడ చాలా ప్రాబ్లం అయింది.
పట్టించుకోవడం లేదు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఆయన తెచ్చుకో పటాసులు కానీ ఎత్తుకొని వస్తాం అనేది ఆయన ఇన్ఫార్మ్ చేసినాము. ఆయన ఏమన్నాడంటే
ఎవరు ఇన్ఫార్మ్ చేసిందా?
కాదర్ భాషకి ఆయన చెప్పినాడంటే అప్పుడు ఏమన్నాడంటే ఆయన, లేదు మేము ఫ్యాక్టరీ తానే తెస్తాం అనేది, ఫ్యాక్టరీ తానే తెచ్చి మేము వచ్చిన ఇప్పుడే అంటాడు. లోపల నీకు వచ్చినప్పుడు అంతా చెల్లికి ముందు అయింటుంది. ఆయన అర్థం కాకుండా మళ్ళాకేమంటాడు, మేము ఫ్యాక్టరీ దానికి వచ్చినాం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఏమన్నా టపాసులు ఏమైనా కావాలనుకుని ఇక్కడ వస్తే కొంచెం బయట ఫ్యాక్టరీ తాను తెచ్చి ఇక్కడ ఏమైనా తెస్తామంటాడు, లోపలనే కానీ తెచ్చిస్తాడు. అది విషయము. దాని విషయం ఏమంటే మాది రెండు ఆవులు పోయినాయి, ఇంకా దోళ్ళు వేరే దెబ్బతిన్నాయి, ఇంకోటి ఇంకొక ఆవుకి కాలు వేరే కొంచెం డ్యామేజ్ అయింది. ఇది పరిస్థితి. దానికి యావదు మీరు సహకరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రాత్రి చుట్టుపక్కల ఎవరు మనుషులు లేరన్నా? రాత్రి చుట్టుపక్కల ఎవరు?
చుట్టుపక్కల ఎవరు లేరు. చుట్టుపక్కల అందరూ గుడి గుడి పూజ ఉంటే అటు పోయినాం. అటు పోయిన వాళ్ళు మేము సేఫ్ అయినాం. అంత మారెం గుడిలో పూజ ఉంటే పూజ కోసం పోయినాము, మేమంతా సేఫ్ అయినాం. ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పినాం, రాత్రి చెప్పినాం, ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పినాము, ఎంఆర్ఓ గారు చెప్పినాము, చెప్పినాము, వస్తామని చెప్పినారు.
గతంలో గతంలో ఏమైనా చెప్పారా?
ఇప్పుడు వస్తామని చెప్పినారు, మార్నింగ్ వస్తామని చెప్పినారు.
ఎవరైతే ఏమే?